ఈ బ్లౌజు ఇలాంటివి నేను ఒక 1 బ్లౌజు 2 బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నా కానీ నాకు ఆ వీడియోకి వచ్చినటువంటి వ్యూస్కి కాస్ట్ సరిపోతుంది. కానీ నేను దానికి టైం స్పెండ్ చేసింది, నేను ఇలాంటి బ్లౌజెస్ 4 బ్లౌజెస్ స్టిచ్ చేయొచ్చు తెలుసా మీకు. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే నేను ఇప్పుడే స్టిచ్చింగ్ అయితే మధ్యలో బ్రేక్ ఇచ్చానమాట. నేనేదో ఖాళీగా ఉండి ఇక్కడ ఈగలు దోమలు తోలుకుంటూ ఖాళీగా ఉన్నా అన్నట్టు ఫీల్ అయిపోయి కొంతమంది కమెంట్స్ పెడుతున్నారు. మెసేజ్ పెట్టగానే రిప్లై ఇవ్వట్లేదు మీరు, next video next video next video కలుద్దామని వెటకారంగా మీకు మీరే పెట్టుకుంటున్నారు. అది మీ తత్వం, నేనేం చేయలేను. కమెంట్స్కి నేను రిప్లై ఇస్తానండి. మీరు గమనించుంటే ఇన్ని సంవత్సరాలు నేను 2 years 2.5 year అవుతుంది నేను ఛానల్ రన్ చేయబట్టి. చిన్న ఛానల్ అయినా కూడా నేను ప్రతి మెసేజ్కి ఈ రోజు వరకు కూడా ఎప్పుడూ నేను రిప్లై ఇవ్వకుండా లేను. నాకు కిందే కమెంట్స్ చెప్తూ ఉంటారు, అక్క మీరు ఓపిక్గా ఎంతో ఓపిక్గా ప్రతి కమెంట్కి కూడా మీరు రిప్లై ఇస్తుంటారు అక్క, మీరు ఎలా ఇంత ఓపిక్గా ఉంటారు, మీరు కమెంట్స్కి కానీ లేకపోతే వీడియోస్లో కూడా యాక్టివ్గా ఉంటారు, స్టిచ్చింగ్ చేస్తారు అని. ఇప్పుడైతే మీకు తెలియంది కాదు, నేనైతే ఫైనల్ స్టేజ్కి వచ్చానమాట. మా బాబుది ఎగ్జామ్స్ అయిపోతున్నాయి, ఇంకొక ఎగ్జామే ఉంది. తనతో టైం స్పెండ్ చేస్తూ ఇదిగోండి ఇప్పుడు 3 అయింది టైము. ఇప్పుడు 3 o'clockకి తను ఒక 1 అవర్ మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ పడుకుంటాడు. నేను ఎగ్జామ్ నుంచి తీసుకొచ్చేసి ఫుడ్ పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడిన తర్వాత ఒక 1 అవర్ అన్నా పడుకుంటే పిల్లలు రిలాక్స్ అవుతారని ఇప్పుడు లేపైతే నేను పంపించాలి. ఇదిగోండి ఇక వాటర్ మిల్ని అయితే తనకి పెట్టేసి నేను తినేద్దామనేసి ఇక స్టార్ట్ అయ్యాను. ఇంక ఇప్పుడు పంపించేసేయాలి బాబును, వదిలిపెట్టి రావాలి. ఒక్కొక్కసారి తనే వెళ్తాడు ఎగ్జామ్కి, అట్లా అయితే వదిలిపెట్టేసి మేము పికప్ చేసుకుంటాం. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి తన కోసమే నేను చాలా వరకు ఇంట్లోనే ఉంటూ టైం స్పెండ్ చేస్తూ ఉన్నాను కాబట్టి ఈ క్లైమాక్స్కి వచ్చిన తర్వాత నేను నెగ్లెక్ట్ చేయకూడదని నేను ఈ సిస్టమేటిక్ లైఫ్ని అయితే మార్చుకోవట్లేదు అనమాట. ఒకరోజు ఒకలాగా ఒకరోజు ఒకలాగా కాకుండా. అలా అని నేనేం ఖాళీగా లేను, చూడండి ఆల్రెడీ వర్క్ జరుగుతుంది. ఇదిగోండి ఇప్పుడు పండగ సీజనే కదా, సరే ఎంత బాబుకి ఎగ్జామ్స్ అయినా కానీ ఈ వర్క్ కూడా మధ్య మధ్యలో ఈ వర్క్ చేసుకుంటూ తన్ను డ్రాప్ చేసుకుంటూ తెచ్చుకుంటూ చూసుకుంటూ ఇంట్లో వర్క్ చూసుకుంటూ చేస్తున్నాను. ఇదిగోండి ఇది పైపింగ్ 3 లేయర్స్ నెట్ బ్లౌజ్ అనమాట. అంటే చూసే వాళ్ళకి నేనేదో ఖాళీగా ఉండి టైంపాస్కి వీడియోస్ చేస్తున్నాను, తెలిసి తెలియకుండా వీడియోస్ చేస్తున్నాను అన్నట్లుగా మీకు చూసే వాళ్ళకి అలా అనిపించి ఉండొచ్చు. మేము చాలా బిజీనే ఉంటామండి, మా పనులు మాకున్నాయి. అలానే ఈ వీడియోస్ రాకుండా లేవు. మీరు చూస్తుంటే మన ఛానల్లో డే బై డే నేను వీడియోస్ పెడుతున్నాను. గమనిస్తే మీరు నేను ఎంత బిజీగా ఉన్నా లేకపోయినా డే బై డే అయితే వీడియోస్ పెడుతున్నాను అనమాట. కాకపోతే ఒక సిస్టమేటిక్గా అంటే నేను ఇప్పుడు మీకు ఇంతకుముందే అప్డేట్ ఇచ్చాను. నాకు బాబు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మీకు తప్పకుండా బిగినర్స్ దగ్గర నుంచి కూడా టైలరింగ్ క్లాసెస్ చెప్తాను అనేసి. ఓకే ఇదిగోండి వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఇక మధ్యలో ఇంక ఇప్పుడు బ్రేక్ అనమాట.
సరే, మీతో నేను అప్డేట్గా అసలు ఏంటి విషయం అని చెప్పినట్టు ఉంటుందని వీడియో షేర్ చేస్తున్నాను. అయితే ఇంట్లో వర్క్ చేసుకుంటూ బయట వర్క్ చూసుకుంటూ ఇంత కొంచెం స్టిచ్ చేసినా కూడా ఎక్కువ స్టిచ్ చేసినా కూడా ఒకేలాగా లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇదిగోండి, చిన్న పనున్న బయటికి అవసరమైతే ఏ టైంలో ఎనీ టైం నేను రెడీగా ఉంటాను అనమాట. అంటే ఒక పక్క స్టిచ్చింగ్ చేస్తూనే ఉన్నా కానీ బాబును డ్రాప్ చేసుకోవడం, తెచ్చుకోవడం, లైనింగ్స్ అవసరమైతే తీసుకోవడం, అనుకోకుండా మనకి ఇంట్లో ఏదో ఒక సంఘటన జరుగుతుంది కదా, వాటికి కూడా ఎనీ టైం రెడీగా ఉండాలి. ఎగ్జాంపుల్ ఇదిగోండి, టీవీ కూడా నిన్న షెడ్కి వెళ్ళిపోయింది, అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళింది అనమాట. అది దాదాపు 12 to 13 years అయిపోయింది టీవీ. కొంచెం స్క్రీన్ ప్రాబ్లం అయితే ఇచ్చేసి వచ్చాను. ఇక కొన్ని బట్టలు స్టిచ్ చేయాల్సినవి పండక్కి ఉన్నాయి, తీసి పక్కన లైనింగ్స్ తెచ్చుకున్నాను, పక్కన పెట్టుకున్నాను అనమాట. అంటే నేను ఇందులో చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఇప్పుడు మీకు నిన్న నేను వీడియో పెట్టాను కదా, మీకు అదే టైలరింగ్ సంబంధించినటువంటి జాబ్స్ రిలీజ్ చేశారు, అలాగే ఫ్రీ కుట్టు మిషన్లు కూడా పథకం అనేది రిలీజ్ చేశారని. అది దాదాపు 1 వీక్ 10 డేస్ పైనే అవుతుంది, అందరికీ తెలుసు. కాకపోతే ఎక్కువ మందికి తెలియదు, ఎలా అప్లై చేయాలో తెలియదు అన్నందుకు నేను ఎంత టైం స్పెండ్ చేసి దాని గురించి గ్యాదర్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకొని మీ వరకు తీసుకొచ్చాను. కానీ నాకు అర్థమైంది ఎక్కువ మందికి తెలియలేదని. ఇంత క్లియర్గా నేను వీడియో పెట్టాక కూడా అక్క మేము వెళ్ళి అడుగుతుంటే వాళ్ళు తీసుకోవట్లేదు అక్క అనేసి అంటున్నారు. అది ఎందుకు తీసుకోవట్లేదు అని అంటే ఇప్పుడు సర్వర్ ఆపేశారండి. ఎక్కువ మంది మీకు మొన్న నేను వీడియోలో కూడా చెప్పాను, ఆ రోజు వరకు ఉండింది, నిన్నటి నుంచి ఆపేశారనమాట. ఎందుకు అని అంటే ఇప్పుడు మనకి ఉగాది, రంజాన్ ఇట్లా వరుసన వస్తున్నాయి కదా, వాళ్ళకి మొన్నటి వరకు కూడా ఎవరు అప్లై చేసుకోకపోవడం వల్ల పొడిగించి 22 వరకు లాస్ట్ డేటు పొడిగించారు. పొడిగించినా కానీ ఎక్కువ మంది అప్లై చేయకపోవడం వల్ల ఆపేశారు నిన్నటి నుంచి అనేసి నాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది. సరే మళ్ళీ ఇంకొక వీడియో చేసి పెడదాము అనేసి అంటే నేనేదో వ్యూస్ కోసం అదే వీడియోని పట్టుకొని ఏలబడుకుంటూ కంటిన్యూగా చేస్తున్నా అన్నట్టు కమెంట్స్లో మాట్లాడుతున్నారు. మీరు ఒకటి అర్థం చేసుకోండి, ఒకవేళ వ్యూస్ ఎక్కువ వచ్చి ఒక్క వీడియోకి నాకు క్లిక్ అయిన మాట అయితే బ్యాక్కి వెళ్ళి చూడండి ఒక్కసారి. ఒక్క వీడియో చూసేసి అంత వెటకారంగా కమెంట్స్ పెట్టాల్సిన అవసరం లేదు. డబ్బుల కోసం మీరు వీడియో చేశారు అనాల్సిన అవసరం లేదు. ఒక్క వీడియోకి డబ్బులు వస్తే మిగతా వీడియోస్ అన్నిటికీ రావాలి కదా. సరే, ఆ ఒక్క వీడియోకి నేను చేసినటువంటి హార్డ్ వర్క్ ఏంటంటే, ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు ఇది చూపించాను నేను, ప్రిన్సెస్ కట్, ఇది వీనెక్, 3 లేయర్స్ బ్లౌజ్ అనమాట. ఇప్పుడు నేను స్టిచ్ చేసేది ఈ బ్లౌజు. ఇలాంటివి నేను ఒక 1 బ్లౌజ్ 2 బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నా కానీ నాకు ఆ వీడియోకి వచ్చినటువంటి వ్యూస్కి కాస్ట్ సరిపోతుంది. కానీ నేను దానికి టైం స్పెండ్ చేసింది, నేను ఇలాంటి బ్లౌజెస్ 4 బ్లౌజెస్ స్టిచ్ చేయొచ్చు తెలుసా మీకు. ఆ ఒక్క వీడియోనే అంటున్నారు. వెనక్కి వెళ్ళి చూడండి, నావి పైపింగ్ లోడింగ్ పద్ధతిలో పైపింగ్ బ్లౌజెస్ కానీ టాపిక్ రిలేటెడ్ తెలియని విషయాలు ఎన్నో నేను షేర్ చేశాను. వాటన్నిటికి కూడా వెనక్కి వెళ్ళి చూడండి ఒక్కసారి, మీకు అర్థమవుతుంది. ఓకే, అది మీ ఒపీనియన్ కాదని నేను అంటలేదు. నిన్న పెట్టినటువంటి కమెంట్ ఈరోజు మళ్ళీ డిలీట్ చేసుకున్నారు మీరే, అది మీ ఇష్టం. ఏమనంటే ఇదే అనమాట, సోది తప్ప ఈ వీడియోలో ఏముంది, అంత సోదిగా చెప్పుకుంటా వెళ్ళిపోయారు, మీకు మీరే పేలిపోతున్నారు అనేసి నవ్వొచ్చింది. దానికి రిప్లై ఇచ్చాము, మా సార్ ఇచ్చారనమాట. తను ఏమీ ఖాళీగా ఉండరండి ఇంట్లో, చూసారు కదా ఇల్లంతా ఖాళీగా మందే అనమాట ఇంట్లో రాజ్యం అంతా. ఇక బాబు అయితే పడుకున్నాడు, ఇప్పుడు లేపు నేను పంపించాలి. ఇంకా ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చాను, హ్యాపీగా ఉంది. అంటే బాబుది ఇంకా 10th exams అయిపోతే ఒక స్టెప్ వేసినట్లే అనిపిస్తుంది నాకు. ఎందుకనంటే నేను వాళ్ళ కోసమే ఇంట్లోనే ఉండి వాళ్ళ కోసమే వర్క్ చేస్తూ వాళ్ళ కంఫర్ట్ని బట్టి నేను ఫ్యామిలీని చూసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ వర్క్ కూడా చేయాలి అని నేను ఎంత సీరియస్ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఈ పిల్లల్ని నెగ్లెక్ట్ చేయలేదు, ఇది నెగ్లెక్ట్ చేయలేదు. అందుకు నాకు సంతోషం. నేను ఇన్ని ఇయర్స్ స్టిచ్ చేసేసి నేను ఎంత డెవలప్ అయ్యి ఎంత ఎదుగుదల లేకపోయినా ఉన్నంతలో నేను ఒక ఎంప్లాయ్ లాగా వర్క్ చేసుకుంటున్నాను. ఆ పిల్లల్ని ఒక స్టేజ్కి తీసుకురావడానికి చేసుకుంటున్నా అన్నదే నాకు హ్యాపీ. ఎందుకంటే 10th అయిపోతే నెక్స్ట్ ఇంక కాలేజీ స్టేజ్ కాబట్టి హ్యాపీ అనమాట నాకు. 10th వరకు వాళ్ళ కోసం అన్నీ ఎవరైనా వాళ్ళ కోసం ఏముందిలేండి, అది సహజం, మన ధర్మం కూడా కదా. పేరెంట్స్గా పిల్లల కోసం మనం ఉండడము, ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా కానీ ఒక స్టాండర్డ్గా వాళ్ళకు కనిపెట్టుకొని ఉండడం. అందువల్ల నేను వెంటనే కమెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదు. చాలా కమెంట్స్ వచ్చినాయి, కొన్నిటికి ఇస్తున్నా. మీరు పూర్తి వీడియో అంటే కొంతమంది ఆంధ్ర తెలంగాణ అని డౌట్స్ అడిగితే కూడా నేను అదే చెప్తున్నాను, పూర్తి వీడియో చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది అని. నేను చెప్పుకుంటా మ్యాటర్ రాసుకుంటా పోతే ఆ కమెంట్స్ అన్నీ కూడా టైం పడుతుంది కాబట్టి అట్లీస్ట్ ఇప్పుడు పండగ టైము నాకు బాగున్నప్పుడు నేను వీడియోస్ తీయనండి ఎప్పుడూ కూడా. ఎందుకంటే ఇప్పుడు అందులో ఎగ్జామ్స్ టైము, తను వెళ్ళి వచ్చే టైంలో గ్యాప్లో నేను మళ్ళీ కస్టమర్ వస్తారు. నేను కరెక్ట్గా వీడియో ఆన్ చేసినప్పుడు కస్టమర్ వస్తారు. ఇంకా కస్టమర్ వచ్చే టైము నాకు ఎక్కువగా ఈవినింగ్స్ టైము, మార్నింగ్ ఎక్కువగా. మధ్యలో కూడా ఎవరన్నా హౌస్ వైఫ్స్ అయితే మధ్యలో వస్తారు, ఎంప్లాయీస్ అయితే ఉదయం వస్తారు. లేని టైంలో ఒక్కొక్కసారి వీడియో తీస్తా ఫ్లోలో మాట్లాడేటప్పుడు డోర్ కొడతారనమాట, లేకపోతే ఫోన్ వస్తుంది. ఇక అట్లా అవన్నీ చూసుకుంటూ ఉంటాం. ఎవరైనా ఒక వీడియో చేసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ ఏం లేకుండా ఉండదండి. పని పాట లేకుండా వీడియోస్ చెయ్యము. పని పాట లేకుండా వీడియోస్ చేసుకుంటా ఉంటాము అని అంటే అది ఇంకా మీ మనస్తత్వం. అయితే నేను ఇందులో చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు ఉగాది రంజాన్ టైం సందర్భంగా ఇప్పుడైతే సర్వర్ ఆపేశారనమాట. ఇప్పుడు తీసుకోవట్లేదు అప్లికేషన్స్. నిన్నటి వరకు అప్లికేషన్ తీసుకున్నారు, మా ఏరియాలో తీసుకున్నారు. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు చేశాను. సరే మీకు అది యూస్ అవ్వలేదనుకోండి, అక్క మీరు చెప్పారు కానీ మేము అడిగి చూసాం అవ్వలేదు, కొంతమంది అప్లై చేసామని చెప్పారు. ఏదంటే ఫ్రీ కుట్టు మిషన్కి అయితే అప్లై చేసామక్క, ఇవైతే మేము అడగలేదు అని కొంతమంది సచివాలయంలో అడిగితే లేదన్నారని. ఇక మరి ఏరియా గవర్నమెంట్ అంటే మరి ఏరియాని బట్టి వాళ్ళు కొంతమంది ఎన్నిసార్లు రెస్పాండ్ అవుతారు. ఒక్కొక్కసారి చూడండి మనం అడగగానే అంత తొందరగా మనకి రిప్లై అయ్యారు, కొంచెం కోప్పడతారు. అది అట్లా కూడా ఉండుండొచ్చు, అర్థం చేసుకోండి. నేనైతే జెన్యూన్గానే చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకొని అంత కష్టపడి మీకు వీడియో చేశాను. ఫేక్గా చేయాలంటే మన ఛానల్ ఎన్నాళ్ళ నుంచో ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి ఉంది. ఈ 2 ఇయర్స్లో ఎక్కడైనా మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా, అంటే చేసామనే తప్పుగా అని కాదు. నేను ఏ ప్రమోషన్ వీడియో కానీ, లేకపోతే మీరు ఈ ప్రోడక్ట్ కొనండి మీకు మిరాకిల్ జరిగిద్దని, లేకపోతే నేను క్లాత్స్ ఏ రోజైనా మీరు గమనించండి, ఇప్పటి వరకు నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు. ఇందులో కూడా నెగిటివిటీ ఎతుక్కుంటే అది మీ లోపం అని అనుకుంటాను. నేను చెప్పాల్సింది మాత్రమే నేను చెప్తున్నాను నా సైడ్గా. ఒక్కరోజు కూడా నేను ఈ క్లాత్ మీరు తీసుకోండి, పలానా చోట నేను క్లాత్ తెచ్చాను, ఇది ఇంత రేటుని తెచ్చాను, నేను ఇక్కడ మీకు చెప్తున్నాను అని ఏ రోజు చేయలేదు. ప్రమోషన్ వీడియోస్ అంటే మన ఛానల్ ఇంతకుముందు కాదు కానీ ఇప్పుడు కొంచెం క్లిక్ అవుతున్న సందర్భంగా ఒక 2 months 3 months నుంచి నాకు ఫేస్ మీరు గమనించుంటే పిగ్మెంటేషన్ ఉంది. ఎంతోమంది నాకు ఈ క్రీమ్ ప్రోడక్ట్ మీరు ఆఫర్ చేయండి అనేసి ఎంతోమంది అడిగారు, అయినా నేను చేయలేదు. క్లాత్స్ విషయం చేయలేదు. అది ఇంకా ఛానల్ వెనక్కి నుంచి ఇన్ని రోజుల నుంచి చూస్తే అర్థమవుతుంది. ఒక్క వీడియో చూసేసి మీరు అడగగానే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదనేసి, లేకపోతే ఆ వీడియో వింటూ మీకు బోరింగ్ అనిపించిందని సోది వీడియో పేలిపోతున్నారు. మా ఇంట్లో పేలాలు కూడా లేవు ఫ్రై చేసుకోవడానికి. అట్లా మాట్లాడేసి మరి నిన్న పెట్టిన వాళ్ళు ఈ రోజు వరకు వెయిట్ చేయకుండా మీకు మీరే కమెంట్ డిలీట్ చేసుకున్నారు. అది మీ మనస్తత్వం. నేనైతే జెన్యున్గానే ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాను. మా ఏరియాలో చాలామంది కూడా అప్లై చేశారు. సరే ఇప్పుడు ఆపేశారు, 1 వీక్ అవ్వచ్చు, 10 డేస్ అవ్వచ్చు, ఎందుకంటే ఇప్పుడు హాలిడేస్ వచ్చినాయి వరుసన. ఇంకా తర్వాత కూడా దీని మీద ఎక్కువ మంది ఇంట్రెస్ట్ లేరు అనేసి మరి ఊరుకున్నారో తెలీదు. ఫ్యూచర్ వీడియోస్లో తెలిస్తే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఓకే, మీ కమెంట్స్కి నేను తప్పకుండా 1 by 1 share చేస్తాను. అలాగే అక్క బిగినర్స్ దగ్గర నుంచి మీరు చేయొచ్చు కదా, బిగినర్స్ దగ్గర నుంచి టైలరింగ్ నేర్పించమని అడుగుతున్నారు. నేను తప్పకుండా పెడతానండి. నా యొక్క ఆలోచన కూడా అదే అనమాట. బిగినర్స్ దగ్గర నుంచి, మధ్యలో ఫోన్ వస్తే కట్ చేసుకుంటూ వీడియో చేయాలి. బిగినర్స్ టైలరింగ్ అయితే బిగినర్స్ దగ్గర నుంచి అక్క మీరు నేర్పించడానికి చూడొచ్చు కదా, ప్లాన్ చేయొచ్చు కదా అంటున్నారు. చెప్పాను కదా నాకు తప్పకుండా ప్లాన్ ఉంది. ఇక ఫైనల్ స్టేజ్కి వచ్చేసాను, ఇంకొక ఎగ్జామే ఉంది బాబుది. ఇక ఎగ్జామ్ అయిపోగానే నేను కొంచెం సెట్ చేసుకొని, అంటే ఆల్రెడీ ప్లానింగ్ ఉంది, సెట్ చేసుకొని మీకు బిగినర్స్ దగ్గర నుంచి తప్పకుండా టైలరింగ్ క్లాసెస్, అంటే ఎమ్మింగ్ దగ్గర నుంచి తప్పకుండా టైలరింగ్ క్లాసెస్ అయితే వస్తాయన్నమాట. ఓకే, ఇక ఇదండి వాళ్ళ వీడియో. నా గురించి తెలిసిన వాళ్ళైతే మెసేజ్ ఎవరు ఇప్పటికైతే నన్ను హర్ట్ చేస్తూ మెసేజ్ పెట్టిన వారు లేరు. ఇంకా వెటకారంగా పెట్టారు అని అంటే కొత్త వారే అని నేను అనుకుంటున్నాను. ఒక్క వీడియో చూసి మనుషుల్ని అంచనా వేయడం కరెక్ట్ కాదు. ఆడ ఓన్లీ మనీ కోసమే అని అంటే ఎంత టైం స్పెండ్ చేస్తేనో ఒక వీడియో అనేది రిలీజ్ అవుతుంది. అది ప్రతి ఒక్కరికి తెలుసు వీడియోస్ తీసే వాళ్ళకి. పైగా టైలరింగ్ చేసేవారికంటే ఇంకా చెప్పక్కర్లేదు. ఒక పక్క కస్టమర్స్కి ఇన్ టైంకి మనం క్లాతులు బట్టలు ఇవ్వాల్సి వస్తుంది, ఇంట్లో వర్క్ చూసుకోవాల్సి వస్తుంది. ఇక సింగిల్గా అంటే సింగిల్ అంటే కొన్ని 2 in 1 work చేసే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు హస్బెండ్ ఏదైనా జాబ్కి వెళ్తే తను లేకపోయినా కానీ బయట నుంచి ఐటమ్స్ తెచ్చుకోవడం, పిల్లల్ని చూసుకోవడం అట్లా ఉంటుంది. కాబట్టి అంత తొందరగా ఖాళీగా మీరున్నారని అనాలిసిస్ చేసి కమెంట్ చేయడం కరెక్ట్ కాదనిపించింది. మీ కరెక్ట్ అనిపిస్తే చూసేవారు కాబట్టి అది మీ ఒపీనియను. నేను మీరు పెట్టగానే నిమిషానికే నేను కమెంట్కి రిప్లై ఇవ్వాలని రూల్ లేదు. తప్పకుండా మన వాళ్ళందరికీ నేను కొంచెం ఫ్రీ చూసుకొని ఇస్తాను.
ఇదన్నమాట వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video. Bye friends.